Telangana రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా బుర్రా వెంకటేశంను నియమించింది ప్రభుత్వం. ఈ మేరకు Telangana సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. డిసెంబర్ మూడుతో ప్రస్తుతం ఉన్న చైర్మన్ మహేందర్ రెడ్డి పదవీకాలం ముగియనుంది. దీంతో బుర్రా వెంకటేశంను నియమించింది. ఎల్లుండి బాధ్యతలు తీసుకుంటారని Sakshi Tv తో ఫోన్లో మాట్లాడారు Burra Venkatesham. ఈలోపు అన్ని పోస్టుల నుంచి వైదొలుగుతారని చెప్పారు. మరింత సమాచారం మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు. శేఖర్, Telangana పబ్లిక్ సర్వీస్ చైర్మన్గా బుర్రా వెంకటేశంను నియమిస్తున్నట్లు కూడా ఇప్పటికే సమాచారం అందుతోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్, Telangana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. TGpsc రెండవ చైర్మన్గా బుర్రా వెంకటేశంని నియమిస్తున్నట్లు కొద్దిసేపటి క్రితమే అధికారిక ప్రకటన చేసింది. ఆ ఫైల్కు సంబంధించినటువంటి అంశం మీద గవర్నర్ కూడా సంతకం చేసినట్లు తెలుస్తూ ఉంది. ఈయన రెండవ చైర్మన్గా బాధ్యతలు రెండవ తేదీన తీసుకోనున్నారు. Burra Venkatesham పంతొమ్మిది వందల తొంభై ఐదవ బ్యాచ్కు సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారి. ఉమ్మడి రాష్ట్రంలో ఆయన రెండు జిల్లాలకు కలెక్టర్గా చేశారు. అంతకు ముందు ఉన్నటువంటి దాంట్లో తొంభైలోనే సివిల్స్ రాసినటువంటి Burra Venkatesham మొదటి ప్రయత్నంలోనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధించారు. ఇక తొంభై మూడు బెంగళూరు కస్టమ్స్ అధికారిగా ఆయన పనిచేశారు. అట్లాగే తొంభై నాలుగులో సివిల్స్కు ప్రిపేర్ అయ్యి తొంభై ఐదులోనే ఆయన సివిల్స్ మెయిన్స్కు సంబంధించినటువంటి దాంట్లో పదిహేనవ ర్యాంకును సాధించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకటో ర్యాంకును సాధించి టాపర్గా కూడా అప్పట్లో ఆయన నిలిచారు. ఇక శిక్షణ ఐఏఎస్ శిక్షణ అనంతరం తొంభై ఆరులో ఆదిలాబాద్ అసిస్టెంట్ కలెక్టర్గా ఉద్యోగాన్ని ప్రారంభించారు. తొంభై ఆరులో తూర్పుగోదావరికి సంబంధించినటువంటి జిల్లా సబ్ కలెక్టర్గా కూడా ఆయన ఛార్జ్ తీసుకున్నారు. ఇక తొంభై ఎనిమిదిలో రాజమండ్రి, అట్లాగే తొంభై తొమ్మిదిలో వరంగల్ మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నారు. అక్కడ కొంత మంచి పేరును కూడా సంపాదించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక తొంభై రెండు వేల ఒకటిలో చిత్తూరు జాయింట్ కలెక్టర్గా, అట్లాగే రెండు వేల మూడులో గుంటూరు జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మెదక్ అట్లాగే గుంటూరు కలెక్టర్గా ఆయన బాధ్యతలు నిర్వహించినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత, విభజన తర్వాత Telangana కు ఆయన కేటాయించబడ్డారు. ఆయన జనగామ జిల్లాలో జన్మించారు. ఇక్కడ రాష్ట్రానికి సంబంధించినటువంటి వారే అని చెప్పుకోవాలి. ఇక ఆయన తర్వాత Telangana రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా, అట్లాగే పౌర సరఫరా సంబంధాలకు సంబంధించినటువంటి కమిషనర్గా మొట్టమొదటిగా ఆయన రాష్ట్రంలో నియమించబడ్డారు. రెండు వేల పదిహేనులో భాష Telangana భాషా సాంస్కృతిక శాఖకు సంబంధించి, అట్లాగే పర్యాటక పర్యాటక శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శిగా కూడా ఆయన పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన ఎడ్యుకేషన్కు సంబంధించి, అట్లాగే at the same time governor కార్య కార్యాలయంలో ఆయన సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. విద్యాపరంగా కావచ్చు, అట్లాగే ఇతర ఆయన వృత్తిపరంగా కావచ్చు, వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఆయన మంచి గుర్తింపు కూడా సాధించినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవాలి. చాలామంది ఈ పోస్టు కోసం అప్లై చేసుకున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం బుర్రా వెంకటేశ్వర వెంకటేశ్వర్లని మీద మొగ్గు చూపింది. ప్రస్తుతం ఆయన ఐఏఎస్గా ఉన్నారు కాబట్టి, అట్లాగే కొన్ని పోస్టులు కూడా కీలకమైనటువంటి పోస్టుల్లో ఉన్నారు కాబట్టి రెండవ తేదీన ఛార్జ్ తీసుకునే కంటే ముందే ఆయన పోస్టులన్నింటినీ కూడా వైదొలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. TGPSC ఇండిపెండెంట్ బాడీగా ఉంటుంది కాబట్టి వీఆర్ఎస్ కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా దాదాపుగా పూర్తయినట్లు తెలుస్తూ ఉంది. ఈరోజు సాయంత్రం లోపు వీఆర్ఎస్కు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. అట్లాగే రెండవ తేదీ లోపు మిగతా పోస్టులన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో ఆయన వైదొలిగిన తర్వాత రెండవ తేదీన ఉదయం కానీ మధ్యాహ్నం కానీ మంచి టైం చూసుకొని ఆయన బాధ్యతలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
Okay okay
కొద్దిసేపటి క్రితమే ఆయన ఆయనతో మనం మాట్లాడినటువంటి సందర్భంలో ఈ పోస్టును అప్పగించడం, ఇంత మంచి బాధ్యతను నా మీద అప్పగించడం చాలా గర్వంగా ఉంది. ప్రభుత్వం నా మీద పెట్టుకున్నటువంటి గౌరవాన్ని అట్లాగే నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటానని చెప్పినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సిద్ధు.
okay Shekhar.